మనకేదైనా కాలుకి దెబ్బ తగిలినప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఇంజెక్షన్ చేయాలంటే, డాక్టర్ గారు చిన్నప్పటి నుంచి నేను చాలా ఇంజెక్షన్లు చేయించుకున్నాను, నన్ను తీసుకొచ్చాడు కదా మా ఫ్రెండు, ఆయనకి చేయండి నా బదులు అంటే మన కాలు నొప్పి తగ్గుద్దా? మనకున్న జబ్బు తగ్గిపోద్దా? తగ్గిపోదు కదా. అలాగే ఈ రోజుల్లో అత్త కోడళ్ళ మధ్య వచ్చే చిన్న చిన్న గొడవలు పెద్దగా మారటానికి కారణం ఏంటంటే మూడో వ్యక్తి ప్రమేయం. ఆ మూడో వ్యక్తి ఇచ్చిన సలహా వల్ల ఆ గొడవలు తీరతాయో లేదో నాకు తెలియదు, కానీ అది ఆ నోట ఆ నోట ఆ నోట ఈ దేశం నుంచి విదేశాల వరకు మన ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి అన్న వార్త బీభత్సంగా వ్యాప్తి చెందుద్ది. బై బ్యాడ్ లక్ ఆ వార్త గనక మన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కనుక విన్నాడంటే ఆ అత్త కోడళ్ళ మీద హండ్రెడ్ పర్సెంట్ సుంకం విధించేస్తాడు, జాగ్రత్త. అందుకోసమనే ఎవరి సమస్య వచ్చినప్పుడు వాళ్ళే పరిష్కరించుకోవాలి. మీ ఇంట్లో వేరే వ్యక్తులను కూడా పక్కన పెట్టి మీ అత్త కోడలు ఇద్దరు కూర్చొని ఏకాంతంగా కూర్చొని మీ ఇద్దరి మధ్య ఎక్కడ చెడింది, ఎందుకు చెడింది, ఎలా సరి చేసుకోగలమని మీరు చర్చించుకోండి. ఫిఫ్టీ పర్సెంట్ మీ ప్రాబ్లం సాల్వ్ అవ్వకపోతే నన్ను అడగండి.